Hi friends, welcome to my channel. Singareni కార్మికులకు ఈ దీపావళి పండుగ సందర్భంగా డబుల్ బొనాన్సా అయితే లభించనుందండి. సంస్థ తన ఉద్యోగులందరికీ ప్రాఫిట్ లింక్డ్ రివార్డ్ అంటే పిఎల్ఆర్ బోనస్ అయితే ఈ నెల పదిహేడవ తేదీన అందించనున్నట్లు ప్రకటించింది. ప్రతి కార్మికునికి ఈ బోనస్ అయితే అందనుందండి. దీనికి అదనంగా పండగ ఖర్చుల కోసం అడ్వాన్స్ కూడా అందిస్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలోని సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఎస్సిసిఎల్ కార్మికుల కుటుంబాల్లో పండగ సందడిని మరింత పెంచుతూ కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఈ ఏడాది దసరా, దీపావళి పండగలను దృష్టిలో ఉంచుకొని సింగరేణి ఉద్యోగులకు ప్రాఫిట్ లింక్డ్ రివార్డ్ పిఎల్ఆర్ బోనస్తో పాటు దసరా అడ్వాన్స్ కూడా అందించనుందండి. దీంతో ఒకే నెలలో సింగరేణి కార్మికులకు పెద్ద మొత్తంలో ఆర్థిక ప్రయోజనం అయితే పొందనున్నారు. దీపావళి పండగ సందర్భంగా ప్రాఫిట్ లింక్డ్ రివార్డ్ బోనస్ ను ఈ నెల పదిహేడవ తేదీ అందిస్తున్నారండి. అలాగే సింగరేణి ప్రతి కార్మికునికి లక్ష మూడు వేల రూపాయల చొప్పున పిఎల్ఆర్ బోనస్ ని అయితే ప్రకటించింది సంస్థ. సంస్థ లాభాల్లో వాటాను కార్మికులకు పంచడం ద్వారా వారి కృషికి గుర్తింపు ఇవ్వడం దీని ముఖ్య ఉద్దేశం అనేసి సంస్థ అయితే చెప్పుకొచ్చింది. ఇక దీపావళి బోనస్ తో పాటు దసరా పండగ సందర్భంగా కూడా సింగరేణి కార్మికులకు అడ్వాన్స్ సౌకర్యాన్ని కల్పించింది. పండుగల వేళ ఉద్యోగుల ఉద్యోగుల ఖర్చుల కోసం కొంత మొత్తాన్ని ముందుగానే చెల్లించడం అనేది సింగరేణి సంస్థలో సాంప్రదాయంగా వస్తుందండి. దీన్ని బట్టి ఈ ఈ నెల దీపావళి అలాగే దసరా పండగ చాలా గొప్పగా జరుపుకునే అవకాశం అయితే సింగరేణి కార్మికులకు లభించిందనేసి మనమైతే అనుకోవచ్చు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.